Hi, this is Brahmaiah Chinta, Aditya water proofing solution. మనం ముందుగా సైట్ ఇన్స్పెక్షన్కి వెళ్ళిన తర్వాత ఎక్కడైతే హ్యాలో ఉందో అక్కడ ఫైబర్ హ్యామర్ టెస్ట్ చేయించుకోవాలి. చేసుకున్న తర్వాత ఎక్కడైతే హ్యాలో ఉందో ఆ హ్యాలో మొత్తం కంప్లీట్గా డెడ్ మోటార్ చిప్ అప్ చేయాలి. ఇట్లా చిప్ అప్ చేసిన తర్వాత మామూలుగా మనం నార్మల్ సిమెంట్ మోటార్ వేసుకుంటే లాభం లేదు, మళ్ళీ సీకేజ్ అవుతుంది. ఇది థర్టీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్. దీనికి పైన ఏంటంటే మనకి పైన మనం ఎక్కడైతే వాటర్ క్రాక్స్ ఉన్నాయో ఆ క్రాక్స్ అన్నిటికీ ట్రీట్మెంట్ తీసుకొని కింద దాని కింద ఎక్కడైతే ప్యాచెస్ వర్క్ ఉన్నాయో ఆ డెడ్ మోటార్ అంతా క్లీన్ చేసిన తర్వాత రస్ట్ రస్ట్ రిమూవ్ చేయాలి. అంటే మనం ఐరన్స్ ఉన్నాయి కదా, ఐరన్స్కి రస్ట్ రిమూవ్ తీసేసిన తర్వాత జింక్ ప్రైమర్ వేసుకొని మళ్ళీ మళ్ళీ ఫర్దర్గా మళ్ళీ జింక్ పట్టుకోకుండా దానికి ఇట్లా ప్యాచ్ వర్క్ రిపోర్ట్ చేసుకున్నట్లయితే మళ్ళీ మనకి రిపీట్ కాదు. ఇట్లా కెమికల్స్ సిమెంటు శాండు కెమికల్స్ ప్రాపర్గా మిక్స్ చేసుకొని ఇవి మంచిగా ప్రాపర్ మిక్స్ చేసుకుని డైల్యూట్ చేసి మనం ఎక్కడైతే ప్యాచ్ వర్క్ ఉందో ఆ వర్క్ ముందు అప్లై చేయాలి. మనం సిమెంటు శాండు కెమికల్స్ ఇట్లా అన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా దానికి ఎక్కడైతే మనం జింక్ ప్రైమర్ అప్లై చేసి కొంచెం అక్కడంతా క్లీన్గా మొత్తం వాటర్ సర్ఫేస్ అంతా ఎస్ఎస్టీ ఉండేటట్టు చూసుకోవాలి. Surface saturated dry condition. ఈ వాటర్ మొత్తం కంప్లీట్గా హ్యారింగ్ చేసుకొని దాని మీద ఇప్పుడు మనం కలిపిన కెమికల్ తోటి అప్లై చేసుకొని తర్వాత దాని మీద మనం రిపేర్ మోటారు అందులో కెమికల్స్ యాడ్ చేసుకొని మళ్ళీ దానికి గట్టిగా ప్రెస్ చేసి చేసుకుంటే మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటుంది లీకేజ్. దీనికి మామూలు సిమెంటు అప్లై చేస్తే దీనికి లాభం ఉండదు, ఇలా కెమికల్స్తో అప్లై చేస్తేనే మన దానికి బెటర్గా ఉంటుంది. కంప్లీట్గా రిపేర్ మోటార్ మొత్తం ఎక్కడైతే ప్యాచెస్ వర్క్ ఉందో అక్కడ మొత్తం ప్రాపర్గా అప్లై చేసుకొని గట్టిగా ప్రెస్ చేసి తర్వాత చిన్న రఫ్ లెక్క రఫ్ సర్ఫేస్ లెక్క చేసుకొని మళ్ళీ తర్వాత మళ్ళీ దుబార్ కండిషన్ దుబార్ చేయాలి. అందులో కెమికల్స్ అప్లై చేసుకొని చేసుకుంటే ఇది మనం స్లాబ్ లెవెల్కి అది ఈక్వల్గా వస్తుంది, సర్ఫేస్ స్మూత్గానే. మీకు కూడా ఇలా వాటర్ సీకేజ్ అయ్యి ప్రాబ్లం ఉంటే ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి చెప్పగలరు. మనం ఈ సర్వీస్ మనం సర్వీసు మన ఏపీలో ఈ నియర్ బై ఎక్కడైనా సరే ఏపీలో మనం చెప్తే మనం చేయగలం. ఈ బిల్డింగు మొత్తం ఎక్కడైతే ప్యాచెస్ ఉన్నాయో అన్నిటికీ ఇదే విధంగా అన్ని Repair Work జరిగి చేయడం జరిగింది. మొత్తం ఇట్లా ఫస్ట్ ఆ కెమికల్స్ తోటి నలమాల లెక్క అప్లై చేసుకొని తర్వాత మళ్ళీ దానికి రిపేర్ మోటార్ అప్లై చేసి తర్వాత దానికి మళ్ళీ గ్రూ లెక్క చిన్న రఫ్ సర్ఫేస్ లెక్క వచ్చేటట్టు చూసుకుని తర్వాత మళ్ళీ దుబారిస్తో మళ్ళీ దానికి చేయాలి. ఇట్లా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే దానికి మళ్ళీ ఫర్దర్గా వాటర్ సీకేజ్ అనేది రాకోకుండా మన స్లాబ్ లెవెల్కి అడ్జస్ట్ అయిపోతుంది.
పైన పడకుండా.
మీకు కూడా ఈ సర్వీస్ రిక్వైర్మెంట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇది ఫైనల్గా ఫైనల్గా ఇది దుబార్ మలతో కెమికల్స్ అప్లై చేసుకుని తర్వాత స్పాంజ్తో చేస్తే కంప్లీట్ అయిపోతుంది. తర్వాత దానికి క్యూరింగ్.